మన ఈ అనంత విశ్వం ఎలా మొదలైంది? ఇదంతా అనుకోకుండా జరిగిన ఒక పెద్ద పేలుడా? లేదంటే దీని వెనుక ఏదైనా ఒక పక్కా ప్లానుందా? ఈరోజు మనం ఆధునిక సైన్స్ చెప్పే బిగ్ బ్యాంగ్ థియరీని, ప్రాచీన వేద విజ్ఞానాన్ని ఒకసారి పక్కపక్కన పెట్టి చూద్దాం. బహుశా ఈ రెండు దార్లు ఒకే నిజం వైపు నడిపిస్తున్నాయేమో. సో అసలు ప్రశ్న ఏంటంటే, ఈ మూడింటికి, అంటే బిగ్ బ్యాంగ్ థియరీకి, వైట్ హోల్స్ అనే కాన్సెప్ట్కి, ఇంకా వేద విజ్ఞానానికి మధ్య ఉన్న కనెక్షన్ ఏంటి? ఈరోజు మనం ఈ శాస్త్రీయ, ఆధ్యాత్మిక ఆలోచనల మధ్య ఉన్న ఆసక్తికరమైన సంబంధం గురించే తెలుసుకోబోతున్నాం. అయితే వేదాలు ఏం చెప్తున్నాయో తెలుసుకునే ముందు ఫస్ట్ ఇప్పటి సైన్స్ ఏం చెప్తుందో చూద్దాం. ప్రస్తుతం సైంటిస్టులు ఎక్కువగా నమ్మే సిద్ధాంతం అదే బిగ్ బ్యాంగ్ థియరీ. ఒక్కసారి ఊహించుకోండి, సుమారు పదమూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల క్రితం ఈ అనంత విశ్వం, మనం చూస్తున్న గ్యాలక్సీలు, నక్షత్రాలు అన్నీ ఒక అణువు కన్నా చిన్న కుక్కిడలో ఇరుక్కుపోయున్నాయి. ఆ తర్వాత బూమ్, ఒక పెద్ద పేలుడు. సెకన్లో కొన్ని వంతుల టైంలోనే విశ్వం విపరీతంగా విస్తరించింది. లక్షల సంవత్సరాల తర్వాత నెమ్మదిగా చల్లబడి మొదటి అణువులు, ఆ తర్వాత నక్షత్రాలు, గ్యాలక్సీలు అన్నీ ఏర్పడ్డాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ అనంత సృష్టి అంతా శూన్యం నుంచి పుట్టుకొచ్చింది. అసలు ఎలా? ఏ శక్తి దీన్ని నడిపించింది? దీని వెనుక ఉన్న కారణాలేంటి? ఇది ఇప్పటికీ సైంటిస్టులకు అంతుచిక్కని ఓ పెద్ద మిస్టరీ అన్మాట. సో ఈ సైంటిఫిక్ వ్యూ ప్రకారం మనం చూస్తున్న ఈ అద్భుతమైన విశ్వమంతా జస్ట్ అన్ యాక్సిడెంట్, ఒక కాస్మిక్ యాక్సిడెంట్. దీని వెనుక ఎలాంటి ప్లాన్ లేదు, డిజైన్ లేదు, అంతా అలా అనుకోకుండా జరిగిపోయింది, అంతే. కాని అంతా యాక్సిడెంటల్ అనుకుంటున్న టైంలో ఒక్కోసారి ప్రకృతి మనకు కొన్ని షాకులిస్తుంది. మన థీరీలన్నింటినీ ఛాలెంజ్ చేసే కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఇప్పుడు మనం అలాంటి ఒక కాస్మిక్ మిస్టరీ గురించే మాట్లాడబోతున్నాం. ఆ రోజు రెండు వేల ఆరు జూన్ పద్నాలుగు. అంతరిక్షంలో ఎక్కడో నాసా వాళ్ల స్విఫ్ట్ శాటిలైట్ కంటికి ఒక వింత విషయం చిక్కింది. అదేంటంటే ఒక గ్యామా రే బరస్ట్. కాని ఇది అస్సలు మామూలుది కాదు. సాధారణంగా ఈ గామారే బర్స్ట్లు ఎలా ఉంటాయంటే జస్ట్ రెప్పపాట్లో, అంటే ఒకటి రెండు సెకండ్లలో మాయమైపోతాయి. కాని ఇది ఏకంగా వంద రెండు సెకండ్ల పాటు కంటిన్యూ అయింది, దాదాపు రెండు నిమిషాలు. ఇది ఎంత తేడా అంటే ఒక చిన్న మెరుపుకి ఆకాశం బద్దలయ్యేంత పెద్ద ఉరుముకి ఉన్నంత తేడా అనమాట. సో ఖచ్చితంగా దీని వెనుక ఏదో వేరే కథే ఉంది.
సైంటిస్టులు దీన్ని అనలైజ్ చేస్తే వాళ్లకి మైండ్ బ్లాక్ అయింది. ఎందుకంటే ఇది వాళ్లకు తెలిసిన ఏ సూపర్నోవా పేలుడుతోనూ మ్యాచ్ అవ్వలేదు. పైగా ఇది మన సూర్యుడి కన్నా ట్రిలియన్ రెట్లు పవర్ఫుల్. కానీ ఆశ్చర్యంగా దీని లక్షణాలన్నీ థియరీలో మాత్రమే ఉన్న ఒక కాన్సెప్ట్తో పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. అదే వైట్ హోల్. బ్లాక్ హోల్కి కంప్లీట్ ఆపోజిట్. సో సైన్స్కి ఒక మిస్టరీగా మిగిలిపోయిన ఈ వైట్ హోల్ కాన్సెప్ట్ మనల్ని ఇంకోవైపు తీసుకెళ్తోంది. అదే వేద విజ్ఞానం. ఎందుకంటే అక్కడ దీనికి ఒక సమాధానం దొరకొచ్చేమో. అంటే రెండువేల ఆరులో మనం చూసిన ఆ వింత పేలుడు నిజంగానే ఒక వైట్ హోల్కి సంబంధించిన మొట్టమొదటి ప్రూఫ్ అయ్యుంటుందా? వేల ఏళ్ల క్రితం మన గ్రంథాల్లో చెప్పిన ఒక కాన్సెప్ట్కి ఇది సాక్ష్యంగా నిలుస్తుందా? అసలు ఈ వైట్ హోల్ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే బ్లాక్ హోల్కి ఇది కంప్లీట్ ఆపోజిట్. బ్లాక్ హోల్ తన దగ్గరకు వచ్చిన ప్రతిదాన్ని లోపలికి లాక్కుంటే, వైట్ హోల్ శక్తిని, పదార్థాన్ని బయటికి విసురుతుంది. ఇదొక కాస్మిక్ ఫ్యాక్టరీ అనమాట. దీని నుంచే కొత్త సృష్టి, కొత్త నక్షత్రాలు పుడతాయి. సరే, ఈ వైట్ హోల్ కాన్సెప్ట్ అనేది వేద విజ్ఞానంలో ఒక చిన్న పార్ట్ మాత్రమే. అసలు పెద్ద పిక్చరేంటో చూద్దాం. అదే సృష్టి ప్రళయం అనే ఒక సైకిల్, ఒక చక్రీయ విశ్వం. వేదాల ప్రకారం మన యూనివర్స్ ఎప్పటికీ నాశనం కాదు. అది జస్ట్ రీసైకిల్ అవుతుంది. ఎలాగంటే, శివుడు ఒక సౌర వ్యవస్థను ప్రళయం చేసినప్పుడు అదొక బ్లాక్ హోల్గా మారుతుంది. కాని అది అంతం కాదు, అదొక కొత్త ప్రారంభం. ఆ బ్లాక్ హోల్ అనంతకాలం పాటు నెమ్మదిగా మారుతూ వస్తుంది. పరం అగ్ని నుంచి పరం వాయువుగా, ఆకాశంగా, మహాతత్వంగా ఇలా రూపాంతరం చెంది ఫైనల్గా ఒక కొత్త సృష్టికి రెడీగా ఉన్న పరం ప్రకాశంగా, అంటే ఒక వైట్ హోల్గా మారుతుంది. ఇక్కడ మహాతత్వం అనేది చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. దీన్ని ఒక కాస్మిక్ హార్డ్ డ్రైవ్లా ఊహించుకోండి. ఒక యూనివర్స్ నాశనమైనా దాని బ్లూ ప్రింట్, అంటే స్పేస్ టైంకి సంబంధించిన మొత్తం డేటా ఈ మహాతత్వంలో సేఫ్గా ఉంటుంది. అది డిలీట్ అవ్వదు. సో నెక్స్ట్ క్రియేషన్లో అదే బ్లూ ప్రింట్ మళ్లీ వాడతారు. కాకపోతే అందులో ఉండే జీవులు, ఆత్మలు కొత్తవి. అంటే ఏది యాక్సిడెంటల్ కాదు, అంతా పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతుందన్నమాట. ఈ వైదిక్ మోడల్లో క్రియేషన్కి కూడా ఒక హైరార్కీ ఉంది. అంటే ఒక పెద్ద కంపెనీలో ఎలాగైతే మేనేజర్లు, సీనియర్ మేనేజర్లు, సీఈఓ ఉంటారో, ఇక్కడ కూడా అంతే. సోలార్ సిస్టమ్ని క్రియేట్ చేసే శివుడు, గ్యాలక్సీని క్రియేట్ చేసే మహాశివుడు, యూనివర్స్ని క్రియేట్ చేసే పరమ మహాశివుడు, ఇలా ఒకరిపై ఒకరు ఉంటారు. ప్రతి ఒక్కరూ వాళ్ల పై లెవెల్ నుంచి పవర్ తీసుకుంటారు. ఇదొక కాస్మిక్ కార్పొరేట్ స్ట్రక్చర్ అన్నమాట.
ఓకే, ఇప్పటి వరకు మనం రెండు కంప్లీట్గా డిఫరెంట్ కథలు విన్నాం. ఒకటి సైన్స్ చెప్పేది, ఇంకోటి వేదాలు చెప్పేది. మరిప్పుడు ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి చూద్దాం, తేడా ఏంటో. ఇక్కడ తేడా చాలా క్లియర్గా కనిపిస్తోంది కదూ? ఒకవైపు బిగ్ బ్యాంగ్ థియరీ. అది ఏమంటోందంటే ఇదంతా ఒకేసారి శూన్యం నుంచి అనుకోకుండా జరిగిన ఒక కాస్మిక్ యాక్సిడెంట్ అని. మరోవైపు వేదిక్ మోడల్, ఇది ఒక ఎండ్లెస్ సైకిల్ అంటోంది. ఒక ప్లాన్ ప్రకారం, ఒక డిజైన్ ప్రకారం సృష్టికర్తల చేతిలో సృష్టి, ప్రళయం అనేవి నిరంతరం జరుగుతూనే ఉంటాయని చెప్తోంది. ఒకటి యాక్సిడెంట్, ఇంకొకటి ఆర్కిటెక్చర్. సో చివరగా ఒక ప్రశ్న. ఈ రెండు దారులు వేర్వేరైనా అవి ఒక ఒకే గమ్యాన్ని చూపిస్తున్నాయా అంటే, ఫిజిక్స్, వేద విజ్ఞానం రెండూ ఒకే నిజాన్ని వేర్వేరు భాషల్లో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాయా? ఒకటి ఈక్వేషన్స్ రూపంలో, ఇంకొకటి శ్లోకాల రూపంలో. ఏమో, బహుశా సమాధానం ఈ రెండింటి మధ్యలోనే ఎక్కడో దాగి ఉందేమో. ఈ విశ్వం ఎప్పటికీ మనకు అంతు చిక్కని ఓ పెద్ద అద్భుతం. దీని గురించి ఆలోచించండి.